Milk beauty Tamannaah, Bollywood నటుడు విజయ్ వర్మ కొంతకాలంగా రిలేషన్షిప్పులో ఉన్న విషయం తెలిసిందే. బాలీవుడ్లో లవ్ బర్డ్స్ అనే ట్యాగ్ సొంతం చేసుకున్న ఈ జంట రిలేషన్షిప్కు బ్రేక్ పడిందంటూ తాజాగా వార్తలు హల్చల్ చేస్తున్నాయి. వీరిద్దరూ విడిపోయారంటూ బీటౌన్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. అసలు ఈ జోడీ విడిపోవడానికి కారణమేంటి? నిజంగానే బ్రేకప్ చెప్పేసుకున్నారా? ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావటానికి కారణమేంటి? పెళ్లి, కెరీర్ విషయంలో ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తాయా? అందుకే బ్రేకప్ నిర్ణయం తీసుకున్నారా? మిల్కీ బ్యూటీ తమన్నా హ్యాపీ డేస్తో సినీ రంగానికి పరిచయమై అంచెలంచెలుగా ఎదుగుతూ ఇండియన్ స్క్రీన్ మీద తనదైన ముద్ర వేసింది. ఇటీవలే హాటుగా కనిపించటానికి, ఎక్స్పోజింగుకు సైతం తమన్నా సై అంటుండటంతో ఇప్పటికీ ఆమెకు అవకాశాలు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. తాజాగా విడుదలై ఘన విజయం సాధించిన స్త్రీ టూలోని తమన్నా ఐటెం సాంగ్ ఆజ్ కీ రాత్ ఉత్తరాదిని ఊపేసింది. ఇక మన హైదరాబాదుకు చెందిన నటుడు విజయ్ వర్మతో రెండువేల ఇరవై మూడులో లస్ట్ స్టోరీస్ టూలో కలిసి స్క్రీన్ స్పేస్ను పంచుకున్నారు. అప్పటికే ఇద్దరూ డేటింగ్ చేస్తుండటంతో ఆ లస్ట్ స్టోరీస్లో తమన్నా తొలిసారి శృంగార సన్నివేశాల్లో రెచ్చిపోయి నటించింది కూడా. ఆ తర్వాత వారిద్దరూ తమ సంబంధాన్ని పబ్లిక్గా మార్చారు. అనేక పబ్లిక్ రెడ్ కార్పెట్ ప్రదర్శనల్లో, విహారయాత్రల్లో జంటగా కనిపించి సందడి చేశారు. గతంలో తమన్నాతో రిలేషన్ గురించి విజయ్ ఓ ఇంటర్వ్యూలో స్పందిస్తూ తమన్నాతో తన రిలేషన్ని రహస్యంగా ఉంచటం తనకు ఏమాత్రం నచ్చలేదని, అందుకే పబ్లిక్గా అనౌన్స్ చేశామన్నాడు. ఏదైనా రిలేషన్ని మనం ఎంజాయ్ చేస్తున్నప్పుడు, వారితో కలిసి సమయాన్ని గడపాలనుకున్నప్పుడు, ఒకరిపై ఒకరికి ప్రేమ ఉన్నప్పుడు దానిని దాచి ఉంచాల్సిన పనిలేదని, ఈ విషయంలో తమన్నాది నాది ఒకటే ఆలోచన. ఎందుకంటే రిలేషన్షిప్ని రహస్యంగా ఉంచటం అంత ఈజీ కాదు. అలా ఉంచితే కలిసి బయటికెళ్ళడానికి, ఫోటోలు తీసుకోడానికి కూడా కుదరదు. నాకు అలాంటి హద్దులు నచ్చవు. ముఖ్యంగా ఫీలింగ్స్ని బంధించటం నాకు అస్సలు ఇష్టం ఉండదు అని చెప్పిన విజయ్ వర్మ ఇలా కొంతకాలం హ్యాపీ రిలేషన్షిప్ మెయింటైన్ చేసినా అందులోనే విడిపోవడానికి కారణమేంటి అనేది అందరికీ ప్రశ్న. ఇదిలా ఉంటే ఇద్దరికీ అభిప్రాయ భేదాలు రావటంతో విడిపోతున్నట్టు తెలుస్తోంది. పెళ్లి, కెరీర్ విషయంలో ఇద్దరికీ వర్కౌట్ కాకపోవటంతో ఈ బ్రేకప్ నిర్ణయం తీసుకున్నారనే టాక్ వినిపిస్తోంది. అంతేకాదు వెంటనే పెళ్లి చేసుకుని జీవితంలో సెటిల్ కావాలని తమన్నా అనుకుంటుంటే విజయ్ వర్మ అందుకు అంగీకరించటం లేదని తెలుస్తోంది. విజయ్ వర్మ ప్రస్తుతం పెళ్లిపై కాకుండా కెరీర్పైనే దృష్టి పెట్టాలని నిర్ణయించుకున్నట్టు బీటౌన్లో టాక్ వినిపిస్తోంది. దీని కారణంగానే ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చి విడిపోయారని అనుకుంటున్నారు. మరోవైపు ఈ వార్తలపై అటు తమన్నా కానీ, ఇటు విజయ్ వర్మ కానీ స్పందించలేదు. అయితే సడన్గా విజయ్ వర్మ ఫోటోలను తన ఇన్స్టా ఖాతా నుంచి తమన్నా డిలీట్ చేయటంతో వీరిద్దరి మధ్య దూరం పెరిగిందనే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. వీరిద్దరూ విడిపోయినా సరే మంచి స్నేహితులుగా ఉండాలనే నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. తమన్నా భాటియా ఇటీవల ప్రముఖ యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూలలో పాల్గొని ప్రేమకు సంబంధించి తన అనుభవాలను షేర్ చేశారు.
ప్రేమ, రిలేషన్షిప్ మధ్య తేడాను చాలా మంది అర్థం చేసుకోలేరని, ప్రేమ అనేది ఎప్పుడూ ఏకపక్షమే ఉంటుందని, ఇద్దరు వ్యక్తులు పరస్పరం ప్రేమించుకోవచ్చు కానీ ప్రేమ అనేది వ్యక్తిగత భావన అంటూ చెప్పింది. అంతేకాదు, ఒకరిని ప్రేమిస్తున్నప్పుడు వారు భవిష్యత్తులో ఎలా ఉన్నా మనం వారిని అంగీకరించాలి కానీ ఇప్పుడు ఆ వ్యక్తి ఎలా ఉన్నాడో జీవితాంతం అలా ఉంటేనే ప్రేమిస్తాను, భవిష్యత్తులో ప్రేమించిన వ్యక్తి మారినట్టు అనిపిస్తే అంగీకరించలేను అంటే అది నిజమైన ప్రేమ కాదని, ప్రేమ ఎవరికైనా ఒకటే అని, అయితే ప్రేమించిన వ్యక్తి వ్యక్తపరిచే విధానంలో దాని మ్యాజిక్ ఉంటుందని, ప్రేమలో స్వేచ్ఛ ముఖ్యం. ఎవరినైనా ప్రేమిస్తే వారిని స్వేచ్ఛగా వదిలెయ్యాలి. మన అభిప్రాయాలను, ఆశయాలను వారిపై బలవంతంగా రుద్దటం ప్రేమ కాదు అని తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తమన్నా చెప్పడంతో ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చాయని చెప్పటానికి ఈ ఇంటర్వ్యూనే సాక్ష్యమని, విజయ్ వర్మ తమన్నాతో ముందు ఉన్నట్టు ఇప్పుడు లేడని, అందుకే విడిపోయారని టాక్ నడుస్తోంది. అయితే వీరి బ్రేకప్ చాలా ఫ్రెండ్లీగా జరిగినట్టు తెలుస్తోంది. సహజంగా ఇండస్ట్రీలో హీరో హీరోయిన్ల బ్రేకప్కు ముందు సోషల్ మీడియాలో ఒకరికొకరు అన్ఫాలో చేసుకోవడం, లేదంటే ఒకరి ఫోటోలు మరొకరు డిలీట్ చేసుకోవడం జరుగుతుంది. కానీ తమన్నా, విజయ్ వర్మలు మాత్రం ఇప్పటికీ సోషల్ మీడియా ఖాతాలలో కలిసే ఉన్నారు. పరస్పర అంగీకారంతో విడిపోయి మంచి మిత్రులుగా కలిసి ఉందామని వీరు నిర్ణయించుకున్నారని టాక్ వినిపిస్తోంది. అయితే వీరు విడిపోయినట్టు చెప్పటానికి బలమైన కారణాలు ఏమీ లేవు. ఈ విషయంపై విజయ్ వర్మ కానీ, తమన్నా కానీ స్పందిస్తేనే ఓ క్లారిటీ వస్తుంది. మరి మీరేమనుకుంటున్నారు? తమన్నా, విజయ్ వర్మ విడిపోయారా? మాకు కామెంట్ చేయండి.